హలో అండి, ఇది వచ్చేసి ఎండు మిరపకాయల పెరుగు పచ్చడి అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా సూపర్ ఉంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా ఎలా ఏంటి అనేది స్కిప్ చేయకుండా చూసి ప్రాసెస్ అయితే చూడండి. టేస్ట్ మటుకు ఇంకా వేరే లెవెల్, మరీ మరీ చేసుకొని తింటారు, చాలా బాగుంటుంది టేస్ట్ మటుకు. ఇంకా ఏ ఎందుకు లేటు, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకు అయితే వెళ్తుందన్నమాట. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మన ఛానల్లో అయితే మరొక న్యూ రెసిపీతో అయితే వచ్చేసాను. పెరుగుతో కారం చట్నీ అయితే చేయబోతున్నాను అనమాట. మరి అది ఎలా ఏంటి అనేది, లేదంటే పెరుగు పులియ పచ్చడి ఎలా అయినా పెట్టుకోవచ్చు మనం పేరైతే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు స్కిప్ చేయకుండా చూసి ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఒకసారి స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. నిదానంగా చూపించాను, ఎక్కువ పెట్టినా కూడా మీరు మొత్తం అయితే చూడండి. ఇంకా ఎలా ఏంటి అనేది స్టార్ట్ చేసేద్దాం పదండి.
చూసారు కదా, మనమైతే ఇప్పుడు పెరుగు కారం పచ్చడి లేదంటే పెరుగు పులియ పచ్చడి చేసుకోవడానికైతే ముందుగా అయితే పెరుగు అయితే తీసుకున్నాం చూడండి. పెరుగు అయితే నేను ఇంతైతే తీసుకున్నాను. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఎక్కువ, ఎంత చేసుకోవాలనేది మీ ఇష్టం అనమాట. టేస్ట్ అనేది ఇంకా వేరే లెవెల్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఒక ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు పెరుగు అయితే నేను ఇంతైతే తీసుకున్నాను చూడండి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ అయితే తీసేసుకొని అందులోకి అయితే పెరుగు అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, పెరుగు అయితే ఇంతైతే తీసుకున్నాను. అది మీ ఇష్టం. పెరుగు వచ్చేసి ఇలా తీసుకున్న దాన్ని ఇప్పుడు వచ్చేసి బాగా చిలుక్కోవాలి. పెరుగు వచ్చేసి పెరుగు వచ్చేసి ఎక్కడా కూడా ఉండలు ఉండలు లేకుండా సాఫ్ట్గా మెత్తగా అయిపోవాలన్నమాట. ఎక్కడ కూడా ఉడకలు లేకుండా ఇలా బాగా చిలికేసుకోవాలి చూడండి. పెరుగును వచ్చేసి ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఇది రైస్లోకి లేదంటే దోశ పైన వేసుకొని తినడానికి కానీ చాలా బాగుంటుంది. పూరీస్లోకి కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా వేడివేడి అన్నంలోకి పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా అయితే కలిపేసుకోవాలి అండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఎండుమిర్చి చూసారు కదా, ఎండుమిర్చిని అయితే నీట్గా ఉన్నవి తీసుకోండి. ఇలాంటివి అయితే తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు వీటిని వచ్చేసి ఇలా చిన్న చిన్నగా అయితే చేసేసుకోవాలన్నమాట. చిన్న చిన్నగా చేసేసుకొని ఎక్కడ కూడా ఇత్తనాలు అనేది ఉండకూడదు అనమాట. ఇత్తనాలు మటుకు వేయకండి. ఇలా చిన్న చిన్నగా చేసేసుకోవాలి. టేస్ట్ అనేది ఇంకా ఇలా ఇత్తనాలన్నీ తీసేసుకొని వేసుకోవాలి. ఇత్తనాలు ఎక్కువ వేసుకున్నాం అనుకో టేస్ట్ అనేది బాగుండదు, కారం కూడా ఎక్కువ అయిపోతుంది.
చూసారు కదండి, ఇలా చిన్న చిన్నగా మూడు భాగాలుగా చేసుకుంటే మనకి ఇత్తనాలు అనేసి బయటకు వస్తాయన్నమాట. చూసారు కదా, ఇత్తనాలన్నీ కూడా మనకి ఇలా కింద ఉండిపోతాయి. ఇప్పుడు ప్లేట్ ప్లేట్ మొత్తం ఇందులోకి గుమ్మరించకుండా ఇలా నిదానంగా మనకి ఇత్తనాలు రాకుండా వేసుకోవాలి చూడండి. ఇత్తనాలు అనేటివి అస్సలు ఉండకూడదు, అంటే అక్కడక్కడ ఉన్నా పర్లేదు కానీ ఎక్కువ మటుకు ఇత్తనాలు అయితే పడకూడదు అనమాట. ఇంకా కారం కూడా ఉంటే మనం తినలేం కదా, అలా చూసుకొని అయితే వేసుకోండి. ఇలా చూసుకొని వేసుకోవాలి ఇందులోకి. ఇలా మటుకు వేసుకొని ఒక గంట సేపు పులియబెట్టుకోవాలన్నమాట. అందుకోసమే పులియ పచ్చడి, పులియ పెరుగు పచ్చడి అయినా అనుకోవచ్చు, కారం పచ్చడి, పెరుగు కారం పచ్చడి అయినా అనొచ్చు అనమాట. ఇలా చూసుకొని వేసుకోవాలి చూడండి. ఇలా ఇత్తనాలు కిందనే ఉండిపోవాలి. చూసారు కదా, ఇలా వేసేసుకున్న తర్వాత ఇత్తనాలు మొత్తం ఇలా పక్కకు ఉండిపోతాయి. ఇలా చిన్న చిన్న కట్ చేసేసుకుంటే ఇప్పుడు వచ్చేసి దీన్ని బాగా కలపాలన్నమాట. ఈ లోపలికి వచ్చేసి పెరుగు అనేది వెళ్ళాలి, మిరపకాయలోకి వచ్చేసి అలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కూడా కలిపేసుకుందాము. ఇలా మొత్తం కూడా కలిపేసుకోవాలి చూడండి. మీకు పెరుగు కొంచెం గట్టిగా ఉందనుకోండి, కొంచెం వాటర్ వేసుకోండి. చూడండి, కొన్ని అయితే వాటర్ వేస్తున్నాను నేను, కొంచెం గట్టిగా ఉన్నందుకు. మరి ఎక్కువ అయితే వేసుకోకూడదు. వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసు దాంట్లోకి ఇందులోకి అయితే ఉప్పు వేస్తున్నాను, మీరు తర్వాత అయినా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం వేసేసుకొని కలిపేసుకుంటున్నాను అనమాట. మీరు తర్వాత కావాలన్నా వేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు ఇలా కలుపుకున్న దానికి ఒక గంట సేపు అయితే మనం రెస్ట్ అయితే ఇవ్వాలండి. ఇట్లా ఇస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. గంట సేపు మనం ఇలాగే పులియబెట్టాలి మిరపకాయలను వచ్చేసి ఎండుమిర్చిని ప్లేట్ పెట్టేసుకొని ఒక గంట సేపు పక్కన అయితే పెట్టేసుకుందాము. మనం పని మనం చేసేసుకుందాము. అది గంట సేపు బాగా నానుతుంది, పులుస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. గంట తర్వాత అయితే మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇంకా ఇంకా ఇప్పుడు వచ్చేసి గంట తర్వాత అండి. చూసారు కదా, గంట తర్వాత అయితే మనకి ఆ లోపలంతా కూడా బాగా వెళ్ళింటుంది. మిరపకాయలకు వచ్చేసి లోపలంతా బాగా పులిసి ఉంటుంది అనమాట మిరపకాయలు. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఒక గడ్డ ఎల్లిపాయలు అయితే తీసుకున్నాను. మీరు ఇంకా స్పైసీని ఇంకా ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు, ఇంతైనా సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇదంతా కూడా మిక్సీ అయితే పట్టుకోవాలి చూడండి. మిక్సీ జార్లోకి అయితే వేస్తున్నాను అంతా కూడా. ఇప్పుడు ఇందులోకి ఒక జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి.
ఒక స్పూన్ అయితే వేసాను చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ అన్ని ధనియాలు, అది వేయించుకున్నవి వేయించుకొని వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఇలా మెత్తగా అయితే పట్టేసుకొని, నాకైతే రియల్గా అయితే చాలా రెడ్గా అయితే ఉందండి, మీకైతే కొంచెం ఆరెంజ్ కలర్లో కనపడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఎల్లిపాయలు, ఎల్లిపాయలు కూడా వేసుకొని ఒకసారి మరొకసారి మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఇది కూడా పట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఇలా పట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కడాయి అయితే పెట్టుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాం చూడండి. ఇప్పుడు మనకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, చట్నీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాలి, ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోవాలి. ఇప్పుడు మనం సరిపడినంత ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసుకోవాలి. వేసుకొని కొంచెం అవి వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి, కొంచెం అల్లం తురుము తురుముకొని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే చిన్న పీసెస్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. నాతో ఇది లేదు, ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు లేని వాళ్ళు. ఇంకా ఇప్పుడు ఇలా కొంచెం వేగిన తర్వాత, అల్లం కూడా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఇది ఇది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పెరుగును కూడా వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కూడా వేసేసుకోవాలి చూడండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇది ఎంతసేపు పెట్టుకోవాలి అంటే మనకు ఆయిల్ అప్పుడే కలర్ చేంజ్ అయ్యి ఆయిల్ అంతా సైడ్లోకి వస్తుందండి, అంతసేపు అయితే పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు దీన్ని ఒక నాలుగైదు నిమిషాలైనా మగ్గించుకోవాలన్నమాట. ఒక నాలుగైదు నిమిషాలు పెట్టుకుంటే మనకు అప్పుడు ఆయిల్ అనేది సైడ్కి వచ్చేస్తూ కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు అయితే వేస్తున్నాను. మనం ఫస్ట్ వేసిందే ఇంకా తక్కువ ఉంది, కొంచెం అయితే వేస్తున్నాను. వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా కలిపేసుకొని ఒక నాలుగు నిమిషాల పాటు మగ్గిద్దాము సిమ్లో పెట్టేసుకొని. చూసారు కదండి, ఇప్పుడు చూడండి ఆయిల్ అయితే తేలుతూ ఉంది. మధ్య మధ్యలో మటుకు కలుపుతూ ఉండండి, లేదంటే కొంచెం కింద అడుగులాగా అంటుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇంకా కొంచెం ఆయిల్ అనేది ఇట్లా సైడ్కి వచ్చేసి రావాలి. ఆల్మోస్ట్ రెడీ అయిపోతూ ఉంది. ఇంకా సిమ్లో పెట్టుకొని చేసుకోండి.
స్మెల్ అయితే సూపర్ వస్తూ ఉంది, కుత కుత కుతమని ఉడుకుతూ ఉంది. టేస్ట్ మటుకు డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి సూపర్ ఉంటుంది, వేడి వేడి అన్నంలోకి దోశ కానీ పూరి కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ డిఫరెంట్గా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదండి, ఆయిల్ అయితే తేలేసింది. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని చూసారు కదా, కలపకుంటే కింద అలా ఉంటుంది చూడండి. కలిపే కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుందామండి. మనకి ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇలా అయితే ఉంటే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇంకా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు ఇంకొక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను చూడండి. చూసారు కదా ఎంత బాగుందో కలర్ కూడాను. ఈ పెరుగు చట్నీ మనకి ఎక్కడ కూడా విరిగిపోదన్నమాట. చాలా మనం విరిగిపోతుంది అనుకుంటున్నాం కదా పెరుగు మటుకు, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది టేస్ట్ మటుకు. ఇప్పుడు కలుపుకొని అయితే తిందామండి. వేడిగా ఉంది బాగా, చాలా వేడిగా ఉంది. అన్నం ఇప్పుడే వండాం కదా. ఇది ఒక వారం ఐదారు రోజులు ఉంటుందండి. అది తడి తగలకుండా ఉంటేనే ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇది ఇడ్లీలో కూడా బాగుంటుంది. చూసారు కదా, వేడిగా ఉంది చాలా. దోశలకు కానీ, ఇంతకు ముందుకే చెప్పాను కదా, దోశలకు కానీ ఏ దాంట్లోకైనా బాగుంటుంది టేస్ట్ మటుకు. చూసారా, చట్నీ పెరుగు పెరుగు చట్నీ అయితే టేస్ట్ చూద్దాం. ఇంకా ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దాం. మా పాప అయితే టేస్ట్ చూసింది అనమాట, రాత్రికి ఇదే అంటుంది నాకు. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ మటుకు. ఒక్కసారి మీరు కూడా ఇలా పెరుగుతో ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. దీనికి ఏ పేరైనా పెట్టుకోవచ్చు, పులియ పచ్చడి, పెరియ పెరుగు పులియ పచ్చడి, పెరుగు కారం పచ్చడి, మీ ఇష్టం అది. చాలా అంటే చాలా బాగుంటుంది. తడి లేకుండా అయితే వారం రోజులు అయితే ఉంటుంది. అది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. మీరు కామెంట్ చేస్తే మాకు నాకు కూడా తెలుస్తుంది కదా, కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. Thanks for watching. Like అయితే చేయండి. బాయ్.